హాయ్ అండి. ఈరోజు టమాటా పప్పు, దీంతో పాటు పప్పొంగల్ చేస్తున్నాననమాట. పప్పొంగల్ అంటే మనం పెసరపప్పుతో చేసుకుంటాం గదా! దీన్నే కట్ పొంగల్ గూడా అంటారండి. అసలు చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది గదా! అసలు వేడి వేడిగా దీన్ని అట్లా నోట్లో వేసుకుంటుంటే వెన్నలా కరిగిపోతుందండి. అసలు ఇంకా వేడి మీద తింటే చాలా బావుంటదనమాట. మరి దీన్ని తయారు చేసే విధానం ఎట్లాగో, ఆ టమాటా పప్పు సంగతేందో మరి చూసేద్దామా? ఇంకెందుకు లేటు, వీడియోలోకెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఏంటి టమాటా పప్పు అనింది, పప్పొంగలంది, మరి తోట చూపిస్తుంది అనుకుంటున్నారా? మరి టమాటా పప్పు చేసుకోవడానికి టమాటాలు కావాలి గదా! మా చిన్న తోటలో కాసిన టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ టమాటాలతోనే నేను టమాటా పప్పు చేయబోతున్నాననమాట. అసలు టేస్ట్ అయితే భలే ఉందండి అసలు. మన ఎంతైనా మనం పండించిన వాటితో, మన చేతులతో అలా కోసి, అలా వండుతుంటే ఎంత బావుంటాయో చూడండి అసలు టమాటాలు. ఎంత ఎర్రగా వచ్చినాయో. నేనైతే ఫస్ట్ టైమ్ అండి ఇలాగ టమాటా చెట్లు వేసి టమాటాలు కోసుకోవటం అనమాట. ఎప్పుడు నేను అసలు ఎక్కడా అంటే ఇండియాలో ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడు ఇలాగ టమాటాలు వేసి చేయటం చేయలేదన్నమాట. చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. మరి దీంతోనే ఇప్పుడు మనం టమాటా పప్పు అండ్ పుదీనా పచ్చడి రెండు చేశానండి నేను. అలాగే సాంబారు కూడా పెట్టా వీటితో. చాలా బాగున్నాయి. ఇంకా పండలేదండి, పచ్చిగా ఉన్నాయన్నమాట. ఇంకా చాలా కాచినాయండి. అయిగో నాకు కావాల్సిన వరకు కట్ చేసుకున్నాను టమాటాలు. కట్ చేసుకొని ఇప్పుడు టమాటా పప్పులోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ముక్కలు కట్ చేసేసి అసలు ఎంత ఎర్రగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి, చాలా బాగా అనిపించింది. ఇదిగోండి కందిపప్పు ఇట్లా కడుగేసుకొని టమాటాలు వేసేసుకొని, ఇంకా టమాటా పప్పు అంటే ఇంకా ఉప్పు కారం అన్నీ వేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని తాలింపు వేసుకున్నాను అనమాట. మీకు ఎవరికైనా టమాటా పప్పు కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, నేను ఖచ్చితంగా ఇంకో వీడియో చేస్తాను మీ అందరి కోసం. ఆ పప్పు అందరికి తెలిసిందే కదా అని నేనైతే చూపించలేదన్నమాట. ఇలాగా ఆ పప్పు వేసుకొని కలుపుకొని ఆ రోజు గారెపిండి వేసుకున్నానండి. అలా గారె నంచుకొని తింటుంటే అస్సలు ఎంత బాగుందంటే, నెయ్యి అలా వేసుకొని తినండి, కొంచెం నెయ్యి వేసుకొని ఆ టమాటా పప్పు కలుపుకొని తింటుంటే ఇంకా అమృతమేనండి, ఆహా అనిపించిద్ది. ఎంతైనా అప్పటికప్పుడు ఫ్రెష్గా పండిన టమాటాలతో మనం టమాటా పప్పు చేసుకొని తింటుంటే నిజంగా ఎట్లయినా ఫ్రెష్ వెజిటేబుల్స్తో చేసుకొని తింటుంటే ఆ కూరలు బాగా ఫ్రెష్గా తాజాగా ఉంటాయండి. సరే ఇంకా పప్పు పొంగలోకి వెళ్ళిపోదామా? ఈ కట్ పొంగల్ నేను ఏడు శనివారాల వ్రతం చేశానని చెప్పాను కదండి. ఆ రోజు దేవుడికి ఒక శనివారం పూట నైవేద్యంగా చేసుకున్నాను అన్నమాట. ఆ పెసరపప్పు బియ్యము రెండు కలిపి నేను ఇలాగ వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నానండి. కుక్కర్లో వేసుకొని ఒక మూడు విజిల్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. మనం బాగా వాష్ చేసుకొని శుభ్రం చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకోవాలి.
ఇప్పుడు మీకు దీంట్లో నేను ఎలా కొలతలు తీసుకున్నానో చెప్తాను రండి. ఇదిగో ఇదే గ్లాస్‌తో నేను ఆహ్, ఒకటిన్నర కప్పు రైస్ తీసుకొని రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకున్నా. ఇదే గ్లాస్‌తో వాటర్ కూడా కొలిచి పోసుకోండి. అప్పుడు ఇప్పుడు నాకు దాదాపు మూడున్నర కప్పులు ఆహ్, బియ్యము, పెసరపప్పు కలిపి ఉన్నాయి కాబట్టి ఒక ఏడు గ్లాసులు వాటర్ పోసుకున్నానండి దీంతో. నాకు పర్ఫెక్ట్‌గా సరిపోయిందనమాట. ఒక గ్లాస్ ఎక్స్‌ట్రా పోసుకున్నా మీకు బాగా ఉడకాలి కాబట్టి, మెత్తగా ఉండాలి కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి దాంట్లోనే. ఆ తర్వాత మిరియాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి మిరియాలు. తర్వాత ఇలాగ మూత పెట్టేసేసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టుకొని విజిల్స్ రావాలండి. చెప్పాను కదా, నాకైతే ఒక మూడు విజిల్స్‌కి ఉడికిపోయిందనమాట బాగా మెత్తగా. ఒక త్రీ విజిల్స్ వచ్చిందాకా ఉంచేసుకోండి. ఆ తర్వాత ఇదిగోండి జీడిపప్పు, అల్లం తురుముకోవాలండి. సన్నగా తురుముకోవాలి. తర్వాత క్రష్ చేసిన మిరియాలు దంచుకున్నానండి నేను. మిరియాలు ఇలా పొడి చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం కారం వేయం కాబట్టి మనకి ఈ మిరియాల ఫ్లేవర్ తగులుతుందని, అక్కడక్కడ ఘాటుగా ఉంటుందని దంచుకున్నాను. ఇదిగోండి ఉడికిపోయిన తర్వాత చూపిస్తున్నా చూడండి. నాకైతే పర్ఫెక్ట్‌గా ఉడికిపోయిందండి. కట్టె పొంగలి చాలా బాగా వచ్చింది. కాబట్టి వాటర్ ఎక్కువ ఉంటే మనకేందంటే కొంచెం ఇట్లాగా మెత్తగా జావగా వస్తుందన్నమాట. తినటానికి కూడా బాగుంటుంది. ఇంకో ప్యాన్ పెట్టుకొని నేను అచ్చంగా నెయ్యితోనే చేసుకున్నానండి దీన్ని. నెయ్యి వేసుకున్నాక జీడిపప్పు, కొంచెం జీడిపప్పు ఎక్కువ ఉంటేనే మా పిల్లలు ఇష్టంగా తింటారని కొద్దిగా జీడిపప్పు ఎక్కువే వేసుకున్నానండి నేను. మీకు ఎంత కావాలో క్వాంటిటీ చూసి వేసుకోండి. నెయ్యితో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా దేవుడికి ప్రసాదం కాబట్టి నేను నెయ్యే యూస్ చేశాను. తర్వాత ఇదిగోండి జీలకర్ర. ఆ జీడిపప్పు వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. పోపు దినుసులు ఏం అవసరం లేదండి, ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసుకుంటాము. ఇదిగోండి దంచి పెట్టుకున్న మిరియాల పొడి కూడా కొంచెం చల్లుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను తురుముకున్న అల్లం కూడా వేసేసుకోవాలండి దాంట్లోనే. ఇంకా వన్ బై వన్ వేసుకుంటూ ఉండాలి, మళ్ళీ అవి మాడకుండా చూసుకోవాలన్నమాట. కొద్దిగా అయితే ఇంగువ పొడి కూడా వేసుకున్నానండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి ఇంగువ పొడి. అవన్నీ వేసుకొని మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అలాగే దీంట్లో నా ఫేవరెట్ అండి కరివేపాకు, చెప్పాను కదా, కరి కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. ముందుగా ఉడకబెట్టుకున్న ఈ పెసరపప్పు బియ్యం ఉంది కదండి, దాన్ని అంతటిని ఎత్తి దాంట్లో పోసేసేయాలన్నమాట. ఆ తాలింపు దినుసులు ఈ పెసరపప్పు రెండు మిక్సింగ్ చేసుకుంటూ గట్టిగా తిప్పుకుంటూ ఉండాలండి. అసలు చాలా గట్టిగా తిప్పాలన్నమాట, ఎందుకంటే మనకి చెయ్యి బాగా నొప్పి కూడా వస్తుంది. కొంచెం ఎక్కువే చేసుకున్నాను లంచ్లోకి కూడా సరిపోవాలని. ఇంకా నైవేద్యంగా పెట్టి ఇంక ఇదే లంచ్గా అందరం తినేయచ్చు అని చెప్పేసేసి ఇదే చేశానండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి నాది. ఇంకా లాస్ట్‌గా కొత్తిమీర చల్లుకొని సిమ్‌లో పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకొని ఇంక వడ్డించేసుకోవడమేనండి. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చండి కట్ పొంగలి. చాలా ఈజీ గూడా మనకి. అప్పటికప్పుడు మనకి ఎతుక్కోకుండా టిఫిన్ సెక్షన్‌లో గానీ, లంచు, డిన్నర్‌లో గూడా ఇలా చేసుకోవచ్చనమాట. చాలా బావుంటది. దీంట్లోకి నేను పుదీనా పచ్చడితో సర్వ్ చేశాననమాట. అలాగే సాంబార్ గూడా పెట్టానండోయ్. ఇదిగో సాంబార్ పెట్టాను, పుదీనా చట్నీ రెండు కాంబినేషన్‌తో అద్దిరిపోయిందండి. వేడి వేడిగా అలాగా పూజ అయిపోయినాక ఇంక అందరం కూర్చొని ఇలా తిన్నామనమాట. మీరందరూ గూడా తప్పకుండా ట్రై చేయండి.